Hi friends, welcome back to our channel Sanvi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి టైం అయితే 6:44 అవుతున్నది. ఇక ఇద్దరు లేచిరు చూడండి, లేచి బిస్కెట్స్ పట్టుకొని కూర్చున్నారు. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ పెట్టేసేయాలి. ఇక వీళ్ళైతే కూర్చున్నారు, బయట కూడా ఊడ్చేసేయాలి. ఇంకా చూడండి, మనకి ఎండ కూడా వచ్చేసింది. కనిపిస్తుండొచ్చు మీకు. చూడండి, ఇప్పుడే లేచి కూర్చున్నారు. నేను ఇట్లా పని చేసుకుంటా. టైం ఏమో 6:44 అవుతున్నది కరెక్ట్గా. ఇప్పుడైతే నేను ఇంకా సామాన్లు అయితే తోమేసేస్తున్నా అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక పిల్లలు అయితే లేచినారు కదా, వాళ్ళు ఆడుతున్నారు. ఇంకా నేనైతే సామాన్లు అయితే కడిగేసేస్తున్నా. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్కి ఏదైనా చేసేయాలి. ఈరోజు సేమియా ఉప్మా చేద్దామని అనుకుంటున్నా, చేస్తాం. చూస్తూ ఉండండి మన వీడియోని. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఇంకా ఉప్మాకైతే రెడీ చేస్తున్నా అనమాట, సేమియా ఉప్మా. ఇంకా సేమియాలు అయితే ఫ్రై చేసుకొని అయితే పెట్టిన. ఇంకా ఇక్కడనైతే రెడీ చేస్తున్నా అనమాట. ఇంకా సేమియాలు అయితే వేసేస్తే ఇప్పుడు టిఫిన్కి. ఇంకా కర్రీకి కూడా టమాటా ఉల్లిపాయలు వండేస్తా, కట్ చేసి పెట్టేసిన. ఇంక ఇది కూడా వేస్తా. మధ్యాహ్నం ఒకటి రైస్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా చూడండి, ఇంక ఇవి వేసేస్తే అయిపోతుంది అనమాట. మధ్యాహ్నం ఒకటి రైస్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుతున్నారు. శాన్విన్ అయితే అలా మామ తీసుకొని వెళ్ళిండు అనమాట. ఊర్లో అక్క వాళ్ళు ఉంటారు కదా, ఆ అక్క వాళ్ళ ఆయన అనమాట, వాళ్ళ ఇంటికి తీసుకొని పోయిండు. ఫైనల్గానైతే సేమియా ఉప్మానైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా కర్రీ చేసేసేస్తే ఇప్పుడు ఉప్మానైతే తినేసేస్తున్నాము. వేసుకో, నీకు నచ్చినవి వేసుకొని తిను. ఆయన్నే వేసుకుంటుండు చూడండి. ఏ అని లేచినా కానీ నీకు నచ్చింది తిను, మళ్ళీ తర్వాత వేసుకుందు తీ. నేను అండి ఇక వాళ్ళ ఆటలు చూడండి. ఇంకా అన్న చెల్లె మిక్సీ గిన్నెలతో ఆడుతున్నారు అనమాట. ఏ చెల్లెకి నానా ఆగో.
చట్నీ చేస్తున్నావా? చెయ్యి. ఏం చట్నీ చేస్తున్నావు? ఆ? ఏం చట్నీ చేస్తున్నావు? చెయ్యి చెయ్యి. అయితే అన్ని పనులు అయిపోయినాయి. శాండ్విక్ కూడా స్నానం అయిపోయింది, శాండ్విక్ కూడా అయిపోయింది అనమాట. బట్టలు ఒకటి ఆరేసేటివి ఉన్నాయి అనమాట. తర్వాత ఇంకా మా బావ వాళ్ళ ఇంటి దగ్గర కుక్క ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు ఊరెళ్ళిర్రు. అయితే ఇంకా దానికైతే అన్నం పెట్టేసి రమ్మని చెప్పిర్రు. ఫస్ట్ అయితే కుక్క దగ్గరికి వెళ్ళి అక్కడ అన్నం పెట్టేసేసి కుక్కకు, తర్వాత వచ్చి బట్టలు ఆరేయాలి. మా బట్టలు ఉన్నాయి. తర్వాత అక్క వాళ్ళు కూడా ఊరెళ్ళిర్రు అనమాట. ఇక్కడ ఉండే అక్క వాళ్ళు కూడా, అక్క వాళ్ళవి కూడా బట్టలు ఆరేయమని చెప్పింది. వాళ్ళవి కూడా బట్టలు కూడా ఆరేసేయాలి. ఇంకా చూస్తూ ఉండండి మన ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తీసుకొని పోతున్నాము. అది పడుకొని ఉంది చూడండి. తాత లేడు, తాత లేడు, ఊరికి పోయిండనే పెట్టమన్నాడు. దాయి ఇంట్లో పెడదురా కుక్కకు. అయ్యో దాని ప్లేట్లో పెట్టు, దాని గిన్నెలో పెట్టు.
బాయ్ మాటి.
ఏమన్నదిరా? ఏదా పెట్టుపోరా అందులో. ఏమన్నది చూస్తుంది అది, ఏమన్నది? అగో పాపము. ఆ గిన్నెలో వేయమ్మ మంచోనివి. అరే అందులో వెయ్యిరా. ఆగు ఆగు. ఇంకా అన్నం అయితే పెట్టినాము, వెళ్ళిపోతున్నాము. ఇంకా తింటుందేమో తర్వాత. నడవండి, నడువు, గిన్నె తీసుకుని రా ఇంటికి నడువిగా, పడతావు. అయితే అన్నం అయితే పెట్టేసేసినాము. ఇప్పుడు వచ్చి బట్టలు అయితే ఆరేయాలి. ఆల్రెడీ ఇక్కడ ఇది వేసిన, బ్లాంకెట్ విండేసిన. అక్క వాళ్ళు అయితే ఇవ్వనమాట. ఇక వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంక ఇవి తీసి ఇప్పుడు ఆరేసేస్తాను అనమాట. మావి ఉన్నాయి, ఇంకా అక్క వాళ్ళవి, ఈ రెండు కలిపి అయితే ఆరేసేస్తా. శాన్విని అయితే కూర్చోబెట్టిన అక్కడ. ఇంక ఇవన్నీ ఆరేయాలి ఇప్పుడు. ఇప్పుడైతే నేనైతే ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంకా శాండీ చూడండి వచ్చి నిల్చున్నాడు. శాన్వినేమో అక్కడ కూర్చోబెట్టేసేసినాం. ఇంకా అక్క వాళ్ళు ఊరు వెళ్ళారనమాట. అందుకే ఇంకా వాళ్ళవి కూడా తీసి బట్టలు అయితే ఆరేసేస్తున్నా. ఇంకా మాయి అక్క వాళ్ళు ఇక్కడనే ఆరేసేస్తున్నా, అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఆరేసేసి ఇంటికి వెళ్ళిపోవాలి. చూస్తూ ఉండండి మన వీడియోని. ఫైనల్గా అయితే బట్టలు అయితే ఆరేసేసిన. ఇంకా అక్క వాళ్ళవి మాయి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవాలి.
మా ఎండ బాగానే కొడుతున్నది. శాన్విని అయితే అక్కడ కూర్చోబెట్టిన.
ఇగో శాన్విని అయితే ఇక్కడ గేట్ దగ్గర కూర్చోబెట్టిన అనమాట, ఆడుతున్నది. ఇంక ఇక్కడ కూర్చోబెట్టి నేను వెళ్ళిన.
అమ్మయ్య, ఇప్పుడైతే అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా బట్టలు ఆరేసేసిన, కుక్కకు అన్నం పెట్టేసేసి వచ్చిన. ఇంకా మేము తిని కొద్దిసేపు పడుకోవడమే. టైం వచ్చి ఇప్పుడు 1 అవుతున్నది అనమాట. చూస్తూ ఉండండి మన వీడియోని. ఇంకా నేనైతే ఇప్పుడు వెళ్ళి బట్టలు తీసుకుని అయితే వచ్చేసిన అనమాట. బట్టలు అయితే ఆరిపోయినాయి. శాండీ అయితే పడుకుండు. శాండ్వి అయితే బయట కూర్చోబెట్టేసేసిన, బయట కూర్చున్నది. ఇంక ఇప్పుడు బట్టలు అయితే
బట్టలు అయితే తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా మడత పెట్టేసేస్తున్నా. శాండీ అయితే పడుకున్నాడు కదా, శాన్వినేమో బయట కూర్చోబెట్టిన. ఇక ఒక్కదాన్నే కదా అన్ని పనులు చూసుకోవాలి. ఇంకా వాళ్ళ డాడీకి ఇంకా 2 మంత్స్ ఉంది ట్రైనింగ్. 2 మంత్స్ అయితే ఇంకా కొంచెం నాకు హెల్ప్ అవుతాడు అనమాట ఇంట్లో. ఇంతకుముందుకే కాల్ చేసిండు అనమాట. వాళ్ళకు మనకు ఇప్పుడు 17th రోజు వినాయకుడిని అయితే నిమజ్జనం ఉంది కదా, ఖైరతాబాద్ వినాయకుడిని. ఇంకా వాళ్ళకైతే డ్యూటీస్ అయితే పడ్డాయంట. ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నా అనేసి అయితే కాల్ చేసి మాట్లాడినుండే ఇంతకు ముందుకు. ఇంకొక 2 మంత్స్ అయితే కంప్లీట్ అవుతుందండి. నాకు కూడా కొంచెం రెస్ట్ ఉంటుంది అనమాట. ఏదన్నా కొంచెం ఇద్దరం కలిసి ఇంకా చేసుకోవచ్చు పనులు. పనులు మాత్రం హెల్ప్ అవుతాడండి పాపం. ఒక్కదాన్ని అవ్వడం వల్ల పిల్లలను చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవడం చాలా అంటే చాలా రిస్క్ అయిపోతుంది అనమాట.
ఇంకా
ఇక నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ శాండీని కూడా ఇంకా స్కూల్లోనైతే జాయిన్ చేసేస్తా. ఇంకా నాకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు 18th నుండి డిఈడి సెకండ్ ఇయర్కి. ఇంకా ఎగ్జామ్స్ కూడా ఎట్లా వెళ్ళాలి ఏంది అన్న ఆలోచనలో ఉన్నా అనమాట. ఎందుకంటే తీసుకెళ్ళాలి తీసుకురావాలి, 6 డేస్ అంటే ఎవరు వెళ్తారా అని. ఇంకా ఏ విధంగా అవుతుంది ఏమో తెలియదు అసలు, అదే ఆలోచిస్తున్నా, చూడాలి ఇంకా.
ఫైనల్గానైతే బట్టలు అయితే మడత పెట్టేసేసిన. ఇంకా అంతేనండి, మడత పెట్టేసేసిన. ఇంకా ఇప్పుడు ఇంకా సామాన్లు ఉన్నాయి తోమేసేసుకోవాలి. ఇంకా అంతేనండి. చూస్తూ ఉండండి మన వీడియోని. చూడండి ఏ విధంగా ఎక్కుతుంది. తింటున్నాడు ఇప్పుడు పడుకొని లేచి సాయంత్రం టైంలో. ఇంకా శాన్వి చూడండి ఆడ ఆడుతున్నది. నేనేమి ఇక్కడ ఇంకా సామాన్లు కూడా అన్నీ కడిగేసేసిన అయిపోయినాయి. వాళ్ళిద్దరేమో అక్కడ. ఇంకా నేనేమి ఇక సామాన్లు కూడా అన్నీ తోమేసేసిన ఇక్కడ పెట్టేసిన. శాన్వికి అయితే అక్కడ ఉగ్గు పెట్టేసేసిన. ఇంకా మార్నింగ్దే అన్నము, మధ్యాహ్నం చేసింది అన్నం ఉన్నది, ఇంకా టమాటా కర్రీ కూడా ఉన్నది. శాన్వి చూడండి ఎట్లా ఆడుతున్నది బయట.
అటు చివరి వరకు వెళ్తుంది అనమాట, పడిపోతుందేమో అని భయము. ఇప్పుడు నైట్కి అయితే శాండీకి అయితే ఎగ్ ఫ్రై కావాలంట. ఇప్పుడు శాండీకి అయితే అన్నం అయితే పెట్టిన అనమాట, ఎగ్ చేసి ఇచ్చిన. తిన్నానా? ఇంకా తినేయాలి. తిను తిను, అన్నం తిను.